హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి సోమవారం రోజు వీడియో అండి. కాకపోతే పెట్టడానికి కొంచెం కుదరలేదు, అందుకని. ఎందుకంటే కొంచెం బట్టలు అవి ఉండే మిషన్ దగ్గర, ఆ బట్టలు అవి కుట్టుకుంటా ఉండేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని వీడియో షేర్ చేయలేకపోయాను. అయితే సోమవారం రోజు మా అమ్మాయి స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి నేను మా అమ్మాయి స్కూల్కి వెళ్ళటం, టిఫిను, అన్నం, కూర, మళ్ళీ బట్టలు కుట్టడం, ఇవన్నీ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే లంగాలు అనేవి వచ్చినాయి. అంటే కుట్టిన లంగాలు కుట్లేయటం కాకుండా క్లాత్ అనమాట. క్లాత్ తీసుకొచ్చారు, అవి కట్ చేసి కుట్టాలి. క్రాస్ లంగాలేనండి, అవి కుట్టాలి. ఇక ఇంకా బ్లౌజులు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, ఫాల్స్ వేసేవి, అవి కూడా చేయాలన్నమాట. నా పక్కన సంచి ఉంది చూసారా, ఆ సంచిలో అయ్యానండి ఉంది. ఇక అవి తీసి కట్ కటింగ్ చేయటం అవన్నీ చేయాలి. ఈ లోపల మీతో కూడా మాట్లాడతాము అని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. పొద్దు నుంచి వీడియోని తీసి మీతో షేర్ చేద్దాంలే, షేర్ చేసి మిమ్మ అంటే మీ అభిప్రాయాలు అనేది నేను తెలుసుకుందామని చెప్పి ఇక పొద్దునుంచి స్టార్ట్ చేశాను. అయితే ఒక విషయం చెప్పాలండి, ఏంటిదంటే నేను ఈ మధ్య వీడియో అనేది ఒకటి వీడియో పెట్టా కదా, నాకు యూట్యూబ్ నుంచి మొదటి జీతం వచ్చిందండి అని చెప్పి వీడియో పెట్టాను. దాంట్లో చాలా విషయాలు మాట్లాడాను. నాకు అది అంటే నేను అనుభవం అంటే ఏమంటారంటే అనుభవం అంటారు చూసారా, అలాగా ఆ ఫీలింగ్తో నేను చెప్పేశానండి. చెప్పేసి నేను ఎవరితో చెప్పుకునే కాదు, కాకుంటే ఏంటంటే ఒక వీడియో ద్వారాగా మన ఫ్యామిలీ అన్నట్టుగా నేను ఫ్యామిలీకి చెప్పుకున్నట్టుగా చెప్పేసుకున్నాను. నాకు అనిపించినాయి, నాకు బాధ అనిపించినాయి చెప్పుకుంటూ వచ్చేసాను అనమాట. చెప్పుకుంటూ వచ్చేసి మీకు వీడియో అనేది షేర్ చేశాను. నిజంగా అదో ఫీలింగ్ అండి, తెలీదు. యూట్యూబ్ నుంచి మొదటి జీతం వచ్చిందంటే ఎంత ఆనందం పడ్డానో తెలుసా అండి. నేను అసలు చాలా సంతోషపడ్డాను. నాకు ఆ మెయిల్ వచ్చినప్పుడు కానీ, ఆ మెయిల్ వచ్చినప్పుడు కూడా అండి నాకు తెలియలేదు అనమాట. అంటే మనకి అమౌంట్ పడ్డట్టు, డబ్బులు పడ్డట్టు నాకు తెలియలేదు. ఎందుకంటే నాకు చదువు లేదు కదండి, నేను నాకు చదువు లేదు. చదువు లేని దాని మీద ఈ ఇంగ్లీష్లో వచ్చేసరికి నాకు అర్థం కాలేదండి. అదే తె తెలుగులో అనుకోండి నేను చూసుకోగలుగుతాను, ఒక కొంచెం అయితే కొంచెం అర్థం చేసుకుంటాను అనమాట. అర్థమైపోయింది తెలుగులో ఉంటే నాకు. అది ఇంగ్లీష్లో మెయిల్ వచ్చేసరికి నాకు అసలు అర్థం కాలేదండి. అర్థం కాకపోతే ఇప్పుడు నాకు యూట్యూబ్లో ఏ మెసేజ్ వచ్చినా, ఏది వచ్చినా, పలాంది పలాందని ఏది మెసేజ్ వచ్చినా యూట్యూబ్ నుంచి నాకు మొత్తం మా అబ్బాయి చూసుకుంటాడనమాట. అంటే నా యూట్యూబ్ లింక్ అనేది మా అబ్బాయి ల్యాప్టాప్కి ఆ లింక్ ఏదో చేసుకుంటారంటే నాకు తెలియదు ఆ విషయం, తెలియని విషయం అయితే నేను చెప్పలేను. అలా చేసుకున్నాడు అనమాట. చేసుకొని ప్రతి ఒక్క మెయిల్ చూసుకుంటూ ఉంటాడండి మా అబ్బాయి. ఇక అది అవసరం అనుకుంటేనే నాకు చెప్తాడు, లేకపోతే అది అవసరం లేదులే మా అమ్మకి అర్థం కాదులే అనుకుంటే నాకు చెప్పడనమాట. ఇక అది అలాగా మా అబ్బాయి చూసుకొని చెప్తూ ఉంటాడు. చూసి మా అబ్బాయి చూసి ఆ రోజున నేను ఆ వీడియోలో చెప్పలేకపోయాను అనమాట ఇవన్నీ, అందుకని ఇప్పుడు చెబుతున్నాను. అయితే ల్యాప్టాప్లో చూశాడండి. చూసినాక పదిన్నర అప్పుడు మా అబ్బాయి ఫోన్ చేశాడు. వాళ్ళ సార్ దగ్గర ఫోన్ తీసుకొని ఫోన్ చేశాడు. ఆ టైంలో మా అబ్బాయి దగ్గర ఫోన్ ఉండదండి. ఒక గంట టైం, ఒక సాయంత్రం పూట ఒక గంట సేపు అయితే ఫోన్ ఇస్తారు, పగలు కూడా ఉండదు ఫోన్ మా అబ్బాయి దగ్గర. అయితే మళ్ళీ పదింటికి ఫోన్ తీసేసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర ఫోన్ ఉండదన్నమాట. అందుకని చెప్పి ల్యాప్టాప్లో చూసుకుంటూ ఉంటే ఆ మెయిల్ వచ్చిందంట. చూసి మా అబ్బాయి చూసి ఫోన్ చేశాడు. వాళ్ళ సార్ దగ్గర ఫోన్ తీసుకొని, అమ్మ ఇటు సంగతి ఇట్ట మెయిల్ వచ్చిందమ్మా డబ్బులు పడ్డట్టు అన్నాడు. నిజంగా అండి ఆ సంతోషం అయితే చెప్పేది కాదు, ఎంత సంతోషపడ్డానండి నేను. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను నేను ఈ పేమెంట్ కోసం. మొదటి అంటే యూట్యూబ్ నుంచి మొదటి జీతం కోసం ఎన్నాళ్ళు ఎదురు చూశాను. ఇప్పటికి నా కల నెరవేరిందా, ఇప్పటికి నేను సక్సెస్ అయ్యానా అని నాకు నేనే అనుకున్నాను అనమాట. అంత ఫీలింగ్ వచ్చిందండి. ఇక ఈ లోపల మా ఆయన కూడా చక్కగా పోనీలే చేసుకున్నందుకు సక్సెస్గా నిలబడగలిగావు, నిలబడ్డావు అని చెప్పి అని కూడా మా ఆయన కూడా అన్నాడు. నిజంగా అండి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలుగుతాము, సాధిస్తాం కూడా అండి నిజంగా. అలానే ఇంకొక విషయం ఏంటిదంటే అండి, కొన్ని కొన్ని కామెంట్లు మా అబ్బాయి చెప్పి ఇదిగోమ్మ ఇలా వచ్చింది ఇలా వచ్చిందని కొన్ని కొన్ని చెప్పేసి వదిలేస్తాడు. మా అమ్మాయి ఏం చేసిందో తెలుసా అండి, దాన్ని వివరంగా చదివి చక్కగా ఇదిగోమ్మ ఇట్లా ఇట్లా అని చెప్పిద్ది. ఇంకా మా అమ్మాయి నాకు ఇంకా అర్థమయ్యేలాగా చెప్పిద్ది అనమాట. ఇక అదండి. అయితే ఫ్యామిలీ అనేది మనం చేసే పనిలో మన ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలుగుతామండి. ఒకళ్ళ గురించి మనకు అనవసరం, ఒకళ్ళ గురించి మనం పట్టించుకోకూడదు, ఒకళ్ళ గురించి మనకు ఆలోచన ఉండకూడదు. మనం చేసే పని న్యాయంగా ఉంది, మంచిది అనుకున్నప్పుడు ఒకళ్ళ గురించి భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. నా ఉద్దేశం అయితే అంతేనండి, నేనైతే అంతే అనుకుంటాను. అనుకోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను అలా అనుకోనే నేను ముందుకెళ్ళిపోయానండి. చెప్పాను కూడా మీకు ఆల్రెడీ ఆ వీడియోలో, నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు యూట్యూబ్ గురించి నాకు ఏం తెలియదండి. కనీసం వెయ్యి మంది సబ్స్క్రైబ్ కావాలని కూడా నాకు తెలియదు. నాకు ఛానల్ పేరు పెట్టుకోవాలనిపించింది, పలానా ఛానల్ పేరు అని చెప్పి పక్కా పల్లెటూరు రమాదేవి అని చెప్పి నేను చెప్పాను. మా అబ్బాయి నాకు తెలుసమ్మా అన్నాడు. యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేశాడు చేశాడు నేను వీడియోస్ పెట్టుకుంటూ వచ్చాను. ముందు ముందు మాకు తెలిసేసరికి పా వెయ్యి మంది సబ్స్క్రైబ్ కావాలన్నారు, నాలుగు వేలు వాచింగ్ టైం కావాలన్నారు. నాలుగు వేలు వాచింగ్ టైం అంటే ఏందో కూడా నాకు తెలియదండి. అసలు అది ఎలా చూడాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, అసలు ఏమీ తెలియదు అనమాట. వీడియోస్ మనం ఎన్ని చేస్తే అంత వాచింగ్ టైం వచ్చిందని చెప్పి తర్వాత తెలుసుకున్నాను అనమాట. అంటే మా అబ్బాయి చూసి చెప్పాడు. మా అబ్బాయి చూసి చెప్పినా అండి, నేను కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసుకోవటం, డబ్బింగ్ చెప్పటం ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నా కదా, అలా ఒకరొకరు చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటే నాకు ఇప్పటికి కొంచెం అర్థమైందనమాట యూట్యూబ్ గురించి. నాకు చదువు రాకపోతే ఏమైందండి, చక్కగా నా పిల్లలైతే చూసి చెప్తూ ఉంటారు, నాకు అర్థం కాకపోతే అర్థమయ్యేలాగా చెప్తారనమాట. వాళ్ళ వల్లే ఇలా నేను సక్సెస్గా నిలబడగలిగాను. మా పిల్లలు, మా అబ్బాయి ఏమో హాస్టల్కి వెళ్తాడు కదా, అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిద్ది. ఇక ఒక్కోసారి కామెంట్లు వస్తుంటాయి కదండి, ఆ కామెంట్లన్నీ మా ఆయన బరాయించాలన్నమాట. ఇక మా ఆయన ఎమ్మట పడతా ఉంటాను, ఈ చెప్పు ఈ చెప్పు అని. ఇక మా ఆయన చెబుతూ ఉంటాడు. ఇక ఇట్లా ఇట్లా అని ఇక అంటే ఇక ఇంగ్లీష్లో ఉంటాయి కదా, తెలుగులో చెబుతాడు అనమాట. ఇది ఇలా పెట్టారు ఇలా పెట్టారని. దానికి వాటికి నేను రిప్లై చెప్పుకుంటా పెట్టుకుంటూ ఉంటాను. ఇక అదండి, ఇక మన ఫ్యామిలీ ఎంత సపోర్ట్తో మనం ముందుకు రావడానికి ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం నేనైతే ముందుకే నడుస్తానండి, నేను ముందుకు నడుస్తాను. ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా కూడా మేము ముందుకు వస్తానే ఉంటాను నేను. అంటే నా వీడియోస్ ఇష్టపడి చూసి నన్ను ముందుకు నడిపించింది అయితే మీరేనండి. మీ వల్లే ఇలా నేను యూట్యూబ్లో మొదటి పేమెంట్ అనేది తీసుకోగలిగాను. నా ఇంట్లో నేను పనులు చేసుకుంటా, మిషన్ కుట్టుకుంటా, యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటా, ఇలా చేసుకుంటా ముందుకు వచ్చానంటే నాకు నేనైతే సక్సెస్గానే అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో ఇప్పుడు మిషన్ కుట్టుకుంటా యూట్యూబ్ చేసుకుంటున్నాను కదండి. యూట్యూబ్ చేసుకుంటా కూడా అంటే నేను యూట్యూబ్ని ఇప్పుడు నేనైతే ఒక జాబ్ లాగా చూసుకుంటున్నానండి. ఇప్పుడే కాదు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి అలానే చూసుకుంటున్నాను. అలా చూసుకోబట్టే ఎలా నేను ఎలా అనేది యూట్యూబ్లో మొదటి జీతం అనేది తీసుకోగలిగాను. ఇప్పుడు నేను మిషన్ కుట్టుకోవటం నాకు ఇంట్లో పని ఎట్లానండి అంటే ఇంట్లో పనులు ఎలా చేసుకుంటున్నానో, మిషన్ దగ్గర బట్టలు కట్ చేసుకోవటం, కుట్టడం ఒక పనిగా ఎలా పెట్టుకున్నానో, అలానే నేను యూట్యూబ్లో కూడా వీడియోస్ పెట్టడం కూడా ఒక పనిలాగానే భావించి అని చెప్పి నేను పనిలాగానే భావించి యూట్యూబ్లో వీడియోస్ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అటు మిషన్ పని, ఇటు ఇంట్లో పనులు, ఇటు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం, ఇలా చేసుకుంటూ వచ్చానండి. ఇలా ఇసుక అంటే ఇసుక అనేది వస్తూనే ఉంటుంది, సహజం అది. నేను వీడియోస్ చేసేటప్పుడు చాలా రోజులు ఇసుక ఇసుక్కున్న రోజులు కూడా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇటు మిషన్ పని, వీడియోస్, ఇంట్లో పనులు చాలా రిస్క్ అనిపించిద్దండి. నిజంగా వీడియో చూసినంత తేలిక కాదండి. వీడియో తీసి పెట్టడం అంటే ఎంతో కష్టం అండి, చాలా కష్టం అనిపించిద్ది. వీడియో తీసినాకండి మీకు వీడియో అందంగా కనపడటానికి మేము ఎంత ట్రై చేయాలో తెలుసా అండి, అంత చాలా ట్రై చేయాలి. మీకు అందంగా కనపడితేనే వీడియో చూడగలుగుతారు, లేకపోతే చూడరు, పక్కకు నెట్టేస్తారనమాట. అలా కాకుండా మేము పడే కష్టం వృధా కాకూడదు అనిపించి అని మేము ఇంకొంచెం టైం, ఇంకొక గంట టైం వేస్ట్ అయినా పర్లేదు అని అనిపించి వీడియో నీట్గా తీయటానికే నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకని అంటున్నానంటే ఈ మాట యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలిసిద్దండి ఆ బాధ. వీడియోస్ ఎట్ట తీయాలి, ఎట్ట ఎడిటింగ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా చేస్తే వీడియోస్ బాగా పోతాయి, నీట్గా ఉంటేనే చూస్తారా, నీట్గా లేకపోతే చూస్తారా అనేది చాలా డౌట్లు ఉంటాయి అన్నమాట. చాలా డౌట్లు ఉంటాయి, చాలా రకాలుగా డౌట్లు వస్తాయి. అందుకనే వీడియోస్ తీసిన ఇప్పుడు రెండు రోజులకు రెండు రోజులకు ఒకసారి వీడియో పెట్టినా పర్లేదు, వీడియో అనేది నీట్గా పెట్టాలి, మీకు నచ్చాలి, మీకు నచ్చాలి, చూడాలి, ఆ యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను వీడియో అనేది నీట్గా రావడానికే ట్రై చేస్తూ ఉంటాను. ట్రై చేసి ఇసుక అనిపించినా ఒక గంట లేట్ అయినా, గంట రెండు గంటలు లేట్ అయినా సరే మంచిదే, ఏం కాదు, వీడియో అనేది తీసుకోవాలి, చిన్నగా ట్రై చేయాలి అని చెప్పి చేస్తూ ఉంటాను. అదే వీడియోస్ పని లేకుండా నా అందరికి నేను బట్టలు కట్ చేసుకొని కుట్ట గబగబా కుట్టేసుకోవచ్చండి. అదే వీడియో తీయటం అయితే చాలా లేటు పట్టిద్ది అనమాట. ఎందుకంటే వీడియో నీట్గా రావాలి కదా, అందుకని చెప్పి అన్నీ చూసుకోవాలి, సెట్టింగ్ చేసుకోవాలి, స్టాండ్ పెట్టుకోవాలి, ఫోన్ పెట్టుకోవాలి. ఎంత రిస్క్ అయినా అండి ఇష్టంగా చేస్తే ఏదైనా మనసుకి ప్రశాంతనే ఇచ్చిద్ది. ఇష్టంగానే చేస్తున్నాను కాబట్టి నేను వీడియోస్ తీయగలుగుతున్నాను, లేకుంటే తీయలేనండి. నాకు యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ఇష్టమే, యూట్యూబ్లో వీడియోలు చేయటం అంటే ఇష్టమే. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉందన్న ధైర్యం అనమాట. ఆ ధైర్యంతోనే నేను ఇష్టంగా వీడియోస్ అనేది పెట్టగలుగుతున్నాను. అదండి, ఇంక అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి. కదండి, నేను ఇష్టంగా వీడియోలు పెడుతున్నాను, మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయబట్టి నేను ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాను. ఇంకో విషయం ఏంటిదంటే, నాకు మొదటి జీతం వచ్చినందుకు చాలామంది కంగ్రాట్స్ చెప్పారండి. అందరికి thank you, thank you very much అండి. అందరికి కూడా చాలా సంతోషపడ్డాను ఆ కామెంట్లు చూసుకొని నేనైతే. ఇక అదండి, నాకు చదువు రాకపోయినా ఇలా యూట్యూబ్లో నేను మొదటి జీతం అనేది తీసుకోగలిగాను, చాలా సంతోషపడ్డాను. ఏదైనా ఒక పని చేయాలంటే చదువే అక్కర్లేదు అని నాకు అనిపించిందండి. మనం తెలివితేటలతో ఏ పనైనా చేసుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు అని నాకు అనిపించింది. ఇక అదండి, ఇంక అంతకుమించి ఇంకేం లేదు. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను, వస్తానే ఉంటాను కదండి. ఇంక అంతకుమించి ఏం లేదు. వీడియోస్ ఎవరైనా తీయాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా యూట్యూబ్లోకి రావాలి అనుకుంటే కనుక రండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక రండి, ఇంట్రెస్ట్ లేకుండా అస్సలు రావద్దు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక రండి. ఇంట్రెస్ట్ ఉండి కనుక యూట్యూబ్లోకి వచ్చారంటే చక్కగా సక్సెస్ అవుతారు. నేను ఇంట్రెస్ట్ ఉండి వచ్చాను, నేను సక్సెస్.